హలో గైస్, ఎలా ఉన్నారు? Welcome to AnilMotoVlogs. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటి అంటే, నేను బైక్ పర్చేస్ చేశాక ఈ బైక్పై ఎంత ఖర్చు చేశాను అనేది లెక్కలు కట్టి మరీ చెప్తాను. సాధారణంగా ఒక 6 నెలలకి లేదా 6000 కిలోమీటర్లకి బైక్ మెయింటెనెన్స్ నుండి రోజువారీ ట్రావెల్కి అయ్యే పెట్రోల్తో కలిపి అంతటికి ఎంత ఖర్చు అయింది అన్నది చాలా క్లియర్గా అయితే చెప్తాను. ఇంత అవుతుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదైతే చాలా ఇంపార్టెంట్ వీడియో కనుక ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. బైక్ ఉన్నవాళ్ళు అలానే కొనాలని అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ ఖర్చులను అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. మనం రోజువారీ నెలవారీ ఖర్చులను ఎప్పటికప్పుడు లెక్కలు వేస్తూ మన ఖర్చులను తగ్గించుకుంటూ ఉంటాం. కానీ మనం బైక్ విషయంలో చేస్తున్న ఖర్చులను మాత్రం పెద్దగా పట్టించుకోం. సో ఈ వీడియోలో న్యూ బైక్ కొన్న తర్వాత నాకైన ఖర్చుని లెక్కలు వేసి చెప్పబోతున్నా. దానికంటే ముందు యూట్యూబ్కి కాస్త కొత్త గురు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. ఇక సుత్తి సోది పెట్టుకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా బైక్ వచ్చేసరికి Pulsar N150 2023 model. ఈ నా N150 bike November first వీక్లో అయితే పర్చేస్ చేశాను. ఇప్పటికి దాదాపుగా 6 నెలలు అయితే కావస్తుంది. సో ఈ 6 నెలల్లో యాక్చువల్లీ 6 నెలలు అని కాకుండా మనం బైక్పై ఎన్ని కిలోమీటర్లు తిరిగాం అన్న దానిపైన ఈ క్యాలిక్యులేషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కనుక నేను ఈ 6 నెలల్లో తిరిగింది 6000 కిలోమీటర్లు. మీరు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో కనుక చూసుకుంటే కనుక క్లియర్గా ఎంత తిరిగామనేది చూపిస్తుంది. ఎగ్జాక్ట్గా 6000 అయితే తిరిగాను. సో ఈ 6000 కిలోమీటర్స్ గాను ఎంత ఖర్చు అయింది అనేది లెక్కలేసి అయితే చెప్తాను. సో కొన్నప్పటి నుండి ఇప్పటికీ ఈ బైక్ పై నేను పెట్టిన ప్రతి రూపాయి కూడా మనం లెక్కలేసి అయితే చెప్పబోతున్నా. మొదటగా బైక్ లుక్ పాడవుతుందని చెప్పి ట్యాంక్ కవర్ వేయలేదు, కానీ ఒక చిన్న స్క్రాచ్ లాగా పడడంతో tank cover plus seat cover రెండు కూడా వేపించా, కొంచెం తక్కువలోనే వేపించా. సో ట్యాంక్ కవర్ సీట్ కవర్కి రెండు కలిపి 500 రూపీస్ అయితే ఖర్చు అయింది. అండ్ నెక్స్ట్ ఆర్టీఓ వాళ్ళు ఇచ్చే నెంబర్ ప్లేట్ రావడం లేట్ కావడంతో మంచి లుక్ ఇచ్చే కస్టమైజ్డ్ నెంబర్ ప్లేట్ని అయితే 700కి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫోటో పెట్టి మరి నేనే చేయించుకున్నా. బట్ అలా చేపించకూడదని, అలా చేపించుకున్నవి పెట్టుకోకూడదని తర్వాత తెలిసింది. బట్ 700 అయితే పెట్టేశా. ఇక నెక్స్ట్ ఫస్ట్ ఫ్రీ సర్వీస్కి అయితే వెళ్ళా. పేరుకు మాత్రమే ఫ్రీ సర్వీస్, కానీ Bajaj engine oil, oil filter, grease లాంటి వాటన్నిటికీ కలిపి 750 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. సో ఫస్ట్ సర్వీస్కి 750 రూపీస్. ఆ తర్వాత సెకండ్ సర్వీస్కి వెళ్ళాలంటే 4500 కిలోమీటర్స్ దాటాలి. కానీ మధ్యలో 2K kilometres తిరిగాక బయట లోకల్ మెకానిక్ దగ్గర ఇంజిన్ ఆయిల్ అయితే ఒకసారి చేంజ్ చేయించా. దానికోసం అయితే 600 అయితే ఖర్చు అయింది. చూడండి, ఫస్ట్ సర్వీస్ అనేది 500 kmకి చేస్తారు. సో అప్పుడు ఒకసారి ఇంజిన్ ఆయిల్, ఆ తర్వాత 2K తిరిగాక ఇంకోసారి నేను ఓన్గా మార్చేసుకున్న 2500 కిలోమీటర్లు వచ్చేసరికి ఇంజిన్ ఆయిల్ అయితే మార్పించే సెకండ్ టైం. అండ్ ఆ నెక్స్ట్ 4500 కిలోమీటర్ దాటాక సెకండ్ సర్వీస్కి వెళ్ళాను. ఈ సెకండ్ సర్వీస్ ఎలా చేశారు అనేది కంప్లీట్ ఫుల్ వీడియో అయితే కూడా చేయబడింది, కామెంట్స్లో లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి. సో సెకండ్ సర్వీస్కి engine oil, oil filter, lube spray ఇలా 750 అయితే మళ్ళీ ఛార్జ్ చేశారు. అండ్ నెక్స్ట్ 6500కి 500కి ఇంజిన్ ఆయిల్ అయితే చేంజ్ చేయాల్సి ఉంది. ప్రజెంట్ 6000 అయితే తిరిగింది కాబట్టి ఇంకా యాడ్ చేయడం లేదు. ఇక చైన్ ల్యూబ్ స్ప్రేని ఎక్స్ట్రాగా బయట ఒకసారి కొన్నాను, అది 150 రూపీస్. ఒక 3 టైమ్స్ టైర్కి ఎయిర్ ఫిల్ అయితే చేశాను, అది 30 రూపీస్. కొన్ని బోల్ట్స్ లూజ్ అయ్యాయి అని చెప్పి లోకల్ మెకానిక్ దగ్గరికి అయితే వెళ్ళి టైట్ చేయించి దానికి జస్ట్ 20 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. అండ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్పై ఘాట్లు పడకూడదని చెప్పి లామినేషన్ చేయించా, అంటే ట్రాన్స్పరెంట్ స్టిక్కర్ టైప్, అది 50 రూపీస్. 2 టైమ్స్ చేంజ్ అయితే చేశా, సో 100 రూపీస్. అండ్ నా ఫైనల్లీ పెట్రోల్ ఎంత అయిందో చూద్దాం. ఈ క్యాలిక్యులేషన్ చేయాలి అంటే ముందుగా మీ బైక్ ఎంత మైలేజ్ ఇస్తుంది అన్నది అయితే మీకు తెలియాల్సి ఉంటుంది. మీ బైక్ ఇచ్చే మైలేజ్ని బట్టి మీ ఖర్చు పెరగడం లేదా తగ్గడం అనేది జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నా N150 అయితే 48 నుంచి 55 వరకు మైలేజ్ అయితే ఇస్తుంది. అంటే హైవే పైన ట్రాఫిక్ పైన ఇలా ఉంటుంది కదా, సో యావరేజ్గా కనుక తీసుకుంటే 50 కిలోమీటర్స్ పెర్ లీటర్ అయితే మైలేజ్ అయితే ప్రెజెంట్ అయితే వస్తుంది. సో 50 కిలోమీటర్స్ పెర్ లీటర్ని మైలేజ్గా తీసుకుంటూ చూస్తే ఇక ఇప్పటికే 6000 కిలోమీటర్స్ అయితే తిరిగాను కనుక ఈ 6000 కిలోమీటర్స్కి ఎన్ని లీటర్స్ పెట్రోల్ అయిందో చూద్దాం. ఒక లీటర్ పెట్రోల్కి 50 కిలోమీటర్స్ మైలేజ్, సో 100 kmకి 2 లీటర్స్ పెట్రోల్, 1000 కిలోమీటర్స్కి 20 లీటర్స్ పెట్రోల్ అయితే అవుతుంది. ఇక 6000 కిలోమీటర్స్కి 20 into 6 is equal to 120 litres petrol అయితే అవుతుంది. సో ఇప్పటికి 120 లీటర్స్ పెట్రోల్ అయితే దాదాపుగా ఖర్చు అయింది. 1 లీటర్ పెట్రోల్ వచ్చేసరికి అరౌండ్ 110 రూపీస్, 110 రూపాయలు అయితే ఉంటుంది కదా. సో టోటల్గా 120 లీటర్స్కి గాను 110 into 120 చేస్తే 13,200 రూపీస్ అయితే అయింది. సో చూడండి గైస్, 50 మైలేజ్ ఇచ్చే బైక్తో 6000 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే పెట్రోల్కి అయ్యే ఖర్చు మాత్రమే ఏకంగా 13,200 రూపాయలు. మీ బైక్ ఇచ్చే మైలేజ్ బట్టి ఇది పెరగొచ్చు లేదా తగ్గొచ్చు. ఇక ఇప్పుడు ఓవరాల్గా అయిన ఖర్చు మొత్తం చూసుకుంటే కనుక engine oil, lube spray, oil filter ఇవన్నీ కలుపుకుంటే 3600 అయితే మొదలైంది. అండ్ పెట్రోల్కి ఫైనల్గా ఇప్పుడు చెప్పింది 13,200. సో టోటల్గా కలుపుకుంటే 16,800 రూపీస్ అయితే అయింది. ఇది కేవలం 6000 కిలోమీటర్లు తిరిగినందుకు అయిన ఖర్చు. అండ్ ఇదే కాకుండా పోలీసులు పట్టుకుంటే చలానా కట్టాల్సి ఉంటుంది. నేనైతే ఈ 6 నెలల్లో ఒకసారి మాత్రం పట్టుబడ్డా, సో అది 150. ఇక అండ్ బైక్ కొన్నాక లైసెన్స్ కావాలి కదా, నేను లెర్నింగ్ లైసెన్స్కి ఓన్గా చేసుకున్న ఎగ్జామ్ రాసి, సో 300 అయింది. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్కి అయితే ఇంకా వెళ్ళలేదు. బ్రోకర్తో చేయించుకుంటే ఎంత ఖర్చు అవుతుందో చెప్పనవసరం లేదనుకుంటా. ఇక హెల్మెట్కి, బైక్, రెయిన్ కోట్కి ఇంకొన్ని ఖర్చులు అయితే ఉంటాయి. ఇంజిన్ ఆయిల్ కూడా ఇంకా కాస్ట్లీ మంచిగా వాడుతుంటాం, దాన్ని బట్టి ఖర్చు ఇంకా ఎక్కువ అవుతుంది. మీ బైక్ మైలేజ్ బట్టి పెట్రోల్ రేటు బట్టి చాలా ఖర్చు తెలియకుండానే అవుతుంది. నేనైతే ఇక్కడ నుండి engine oil, chain spray, water servicing లాంటివన్నీ కూడా ఓన్గా చేసుకుని కొంత మిగిల్చుకుందాం అనుకుంటున్నా.
అవి కూడా బయట చేపిస్తే చాలా ఎక్కువ అవుతుంది. బైక్ కొనేటప్పుడు మాత్రమే ఎక్కువ మనీ పెట్టాం అన్నట్లు అనిపిస్తుంది, కానీ తర్వాత మెయింటెనెన్స్కి పెట్టేది మనకి కనిపించదు. ఈ లెక్కన ఒక సంవత్సరంలో ఒక 12,000 కిలోమీటర్లు కనుక తిరిగితే ఈజీగా 30,000 నుంచి 40,000 అయితే ఖర్చు అవుతుంది. మరి మీకు ఎలా ఎంత ఖర్చు అవుతుందో కామెంట్స్లో అయితే చెప్పండి. అలానే నా N150 bike పైన చాలా వీడియోస్ అయితే చేయబడ్డాయి. కామెంట్స్లో పిన్ చేయబడిన లింక్స్ని అయితే ఒకసారి చూడండి. ఇక వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.